హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆరోగ్యం, ఆనందం, విజయాలతో మీ జీవితం నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం చాలా టేస్టీగా, రుచిగా ఉండే మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అందులో ఒక్క బగారా ఆకు, కొద్దిగా షాజీరా, కొద్దిగా బండ పువ్వు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఇందులో కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 250 గ్రాముల మటన్ తీసుకుని 2 సార్లు బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వాష్ చేసుకున్న మటన్ని ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయినాక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని చిన్నని మంట పైన మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. మటన్ ముక్క కొద్దిగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఆ టైంలో మనం కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 స్పూన్ కారం వేస్తున్నానండి. చిన్నపిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను అండి. మీరు ఎక్కువ స్పైసీ తినాలనుకునే వాళ్ళు 2 స్పూన్స్ కారం వేసుకోండి. కారం వేసుకొని అర స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీడియం సైజులో ఉన్న టమాటా తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. క్వాంటిటీ లేకుండా చెప్పాలంటే మటన్ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసాక ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ప్రెషర్ రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి ప్రెషర్ రిలీజ్ అయ్యాక మూత తీయాలి. మటన్ ముక్క బాగా ఉడికిపోయింది. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈ ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అందులో అర స్పూన్ కసూరి మేతి తీసుకొని క్రష్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర ఆకులు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాలు మరిగించాక ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని 2 నిమిషాలు మరిగించుకోవాలి. రెడీ అయిపోయిందండి చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీ. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.